నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ మళ్ళీ ఒక టాపిక్లోకి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇండియాలో జరిగే ఘోరాలు ఎట్లున్నాయంటే, అమ్మాయిలు ఎక్కడ పట్టిన ప్రతిరోజు రెండు మూడు ఇన్సిడెంట్లు వింటున్నామండి మనము. ఈ ఇవి ఎందుకు అవుతున్నాయి ఏంటి అనేదంటే, నాకు ఈ ప్రవచనాలు ఇవి వినడం అలవాటయ్యి కలిపురుషుడి గురించి తెలుసుకొని ఇవన్నీ అనుకుంటుంటే ఇప్పుడు నాకు అనిపిస్తుందండి, నిజంగానే ఇవన్నీ పాత దేవుళ్ళు అన్నీ జరిగినాయి కరెక్టే కదా, ఈ కలిపురుషుడు కూడా వస్తున్నాడేమో, అందుకే ఇంత విపరీత బుద్ధులు వస్తున్నాయి ఈ మగపిల్లల్లో కానీ ఈ ఆడపిల్లల్లో కానీ అనుకుంటున్నాను. ఆ అమ్మాయిలకి అమ్మాయిలే ద్రోహం చేసుకుంటున్నారు, ఆడదానికి ఆడదే శత్రువు అని అంటున్నారు కదండి. నిజంగా ఎంత అన్యాయమో కదా, సాటి అమ్మాయిల్ని బయట పెట్టడం అనేది ఎంతో ఘోరం కదా. ఇట్లాగా చేతులారా వీళ్ళు స్పాయిల్ చేసేది కాకుండా వాళ్ళకు వాళ్ళు స్పాయిల్ చేసుకోవడం కూడాను మొన్న తిరుచినాపల్లిలో జరిగిన విషయము ఆధారంగా చేసుకొని ఇవన్నీ మీరు చూసే ఉంటారు కదండి. ఇప్పుడంతా యూట్యూబ్లో అంతా వస్తూనే ఉన్నాయి ఆ విషయాలు, ఎక్కడ పట్టినా సీసీ కెమెరాలని. ఇక ఆ కోల్కతా విషయంలో అయితే ఆడపిల్లే హెల్ప్ చేసింది వాళ్ళకి అని చెప్పని ఈ విషయాలన్నీ వింటున్నారు కదా మీరు. అమ్మాయే ఇన్వాల్వ్ అయ్యిందంటండి ఆ రేప్ కేసులో, అందుకని ఇవన్నీ వింటున్నారు కదా. అట్లాగే ఇప్పుడు ఇది ఒకరు చేసింది కాకుండా తనకు వాళ్ళకు వాళ్ళే చేసుకున్న ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి. మామూలుగా ladies అంటే డేట్ వస్తుంది కదండి, డేట్ వచ్చినప్పుడు కొంతమందికి పెయిన్ వస్తుంది పెయిన్ వస్తుంది. ఇప్పుడు పిల్లలకి కొంచెం పాతకాలంలో అంటే తెలియదండి రెమెడీస్ ఏమీ తెలియదు, కొంచెం భరించేవాళ్ళు, పనులు చేసుకునేవాళ్ళు, అట్లా ఉండేవాళ్ళు. అప్పుడు కూడా ట్యాబ్లెట్లు వేసుకునేవాళ్ళు. మా మా మేము పిల్లలు అప్పుడు కూడాను చాలామంది ట్యాబ్లెట్లు వేసుకునేవాళ్ళు, అట్లాగే ఉండేవాళ్ళు. ఆ తర్వాత అమ్మాయి ఎక్కువ డోస్ వేసుకుందంటండి, ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి ఎక్కువ డోస్ వేసుకొని అది ఆ అమ్మాయికి రియాక్షన్ వచ్చేసి ఆ అమ్మాయి చనిపోయింది అని నేను విన్నాను. అదే ఇన్సిడెంట్ నాకు జరిగిందండి. ఈ అమ్మాయి చనిపోయింది కదండి, అప్పుడు నాకు గుర్తొచ్చింది, అరే నేను అప్పుడే అంటే నాకు జరిగిన సంఘటన ఏంటంటే, మా అబ్బాయి పుట్టిన తర్వాత అండి, అంటే నాకు పెళ్ళయ్యి మా అబ్బాయి రెండో వాడు, అమ్మాయి ఫస్ట్, వాడు పుట్టిన రెండు సంవత్సరాలకి నాకు అట్లాగే రియాక్షన్ ఇచ్చిందండి. ఈ పెయిన్ కిల్లర్ అంటే మనకి ప్రాబ్లం కడుపు నొప్పి వస్తుంది కదా దానికి. ఇక రెండవది ముప్పై ముప్పై ఆరేళ్ళు ఏమంట అమ్మాయికి, ఆ ముప్పై ఆరేళ్ళ అమ్మాయికి ప్రెగ్నెన్సీ తీసేసుకోవడానికి ట్యాబ్లెట్లు వాడిందంటండి. ఆ అమ్మాయికి బ్లీడింగ్ బాగా అయిపోయి ఆ చనిపోయిందని విన్నానండి. రెండు నా జీవితంలో జరిగాయి కాబట్టి నేను బాగా కనెక్ట్ అయ్యానండి. నాకు ఆ పొద్దున న్యూస్ చూస చూసినప్పుడు చాలా బాధేసింది. పాతకాలం అండి, ముప్పై మూడు ముప్పై నాలుగేళ్ల క్రితం జరిగిన విషయం. అప్పుడు కాలంలోనే మనం అంత జాగ్రత్తగా ఉన్నామంటే ఈ కాలం పిల్లలకి ఆ మాత్రం తెలియదా ఇట్లాంటివన్నీ చేయకూడదు అని చెప్పని, ఈ ట్యాబ్లెట్లు ఇవన్నీ వాడకూడదు అని తెలియదా? కొంతమంది ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఇవన్నీ వస్తాయని చెప్పని, పూజలని, వ్రతాలని వీటికి ఇవన్నీ వేసుకుంటారండి ట్యాబ్లెట్లు. అస్సలు వేసుకోకూడదు. ఈ పిల్లలకి తెలవక ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఒక వారం పోతే పోయినాయి, ఇంకొక వారం చేసుకోండి, రెండు రోజులు ఆగండి. నేను ఫస్ట్ నుంచి కూడాను ఇట్లాంటి విషయాలకి ఎంతోమందికి పిల్లలు ట్రబుల్ కానీ, పిల్లలు పుట్టే దాంట్లో ట్రబుల్ రావడం కానీ ఇలాంటివన్నీ నేను చూస్తున్నాను. అప్పట్లోనూ ఉంది, ఇప్పట్లోనూ ఉందండి. మనం పెళ్ళిళ్ళకి పోవాలంటే, టెంపుల్స్లో పెళ్ళిళ్ళకి పోవాలన్నా, ఎక్కడ అసలు పెళ్ళి అంటేనే డేట్ వచ్చిన వాళ్ళు పోకూడదండి, అది శుభకార్యం కదా. అందువల్ల కొంతమంది కేర్లెస్ కాబట్టి మనం వాళ్ళని ఏం చేయలేము. తెలిసిన వాళ్ళు అయితే పోకూడదండి పెళ్ళికి, అది శుభకార్యం, దేవుడి కార్యంలాగే అది. అప్పుడు ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనేవాళ్ళు సీతారాములు, అట్లాగా లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి అట్లా అనుకుంటారు, దేవుళ్ళ లెక్కలోనే వేసుకుంటారు కాబట్టి పోకూడదు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు పోతున్నారులేండి, అప్పుడు పోతున్నారేమో నాకు తెలియదు, కానీ మా నా జీవితంలో అయితే అలాంటి సంఘటనలు జరగలేదు. ఇప్పుడైతే నేను ఈ విషయం ఏంటంటే, ఈ అమ్మాయి ఈ ట్యాబ్లెట్లు పెయిన్ కిల్లర్స్ కడుపు నొప్పి రాకుండా వేసుకోవడానికి కాస్త మనం బాడీలో ఏమి పొరపాట్లు జరుగుతున్నాయి, కాస్త డేట్ వచ్చే ముందు చలవ వస్తువులు తినడము, తర్వాత ఆ నొప్పి రాకుండా చేయ చూడాలంటే ముందుగానే డాక్టర్ని కన్సల్ట్ చేసుకొని సంప్రదించి ఏమన్నా మెడిసిన్స్ తీసుకోవడం అలాంటివి చేయాలి. కానీ మెడికల్ షాప్లో పోయి తెచ్చుకొని వేసుకొని దాన్ని ప్రాణాల మీదకి తెచ్చుకోవడం ఏంటండి అది. అట్లాగే ఈ అమ్ ఈ అమ్మాయి కూడా అబార్షన్ చేసుకోవడానికి ట్యాబ్లెట్లు వేసేసుకొని ఓవర్ బ్లీడింగ్ అయిపోయి చనిపోయింది అని అన్న. ఈ రెండు నా జీవితంలో జరిగాయి అంటే ఎలా అంటే, నేను మా అమ్మాయి పుట్టిన ఒక ఆరు నెలలకండి, అంటే నాకు అప్పుడు తెలవదు డేట్లు అవన్నీ, పాలు నేనైతే బ్రెస్ట్ ఫీడింగ్ అనండి పిల్లలకి, అప్పుడు పాలిస్తున్నాం కదండి, మనకు డేటు అవన్నీ లేట్గా వస్తుంది కదా, దాంట్లో తెలవక మా అమ్మాయి ఆరో నెలప్పుడే నాకు కన్సీవ్ అయ్యాను. మళ్ళీ అయినప్పుడు నాకు ఒక్క రెండు రోజులు గడిచినా కూడా వెంటనే తెలిసిపోద్ది. అంటే నాకు తెలియదు, నా సింటమ్స్ మా అమ్మకి చెప్తే మా అమ్మ అప్పుడే కనుక్కునేది. అప్పుడు వన్ మంత్ దాటి ఖచ్చితంగా ఒక త్రీ డేస్ అండి, ఓన్లీ త్రీ డేస్ మాత్రమే అయింది. ఏడు నెలలు పూర్తి అయిపోయింది, ఎనిమిది వచ్చింది. అప్పుడు నేను మా అమ్మోళ్ళకి చెప్తే అవునన్నారు. సరే, నేను పిచ్చి పని ఏం చేశానంటే మా అమ్మోళ్ళకి చెప్పకుండా మా వారి దగ్గర ట్యాబ్లెట్లు తెప్పించుకొని ఆయనతోటి ఒక ఫైవ్ ఇచ్చారండి మెడికల్ షాప్లో. ఫైవ్లో డైలీ ఒకటి వేసేసుకున్నాను, ఫోర్ వేసుకున్నాను. ఫోర్ వేసుకొని ఫోర్త్ డే మేము ఒక మూవీకి వెళ్ళాం, మా వారు నేను పాపను తీసుకొని వెళ్తే ఆ మూవీ సగంలో నాకు అవ్వడం లేదండి. అదొక రకమైన షివరింగ్ వచ్చేసింది, స్వెట్ వచ్చేస్తుంది, భయంకరంగా ఒళ్ళు తిరిగిపోతుంది, వామిటింగ్ వచ్చేట్టుంది, రకరకాలుగా ఉందండి. ఇంకా నాకు భయం వేసిపోయి మా వారికి చెప్పాను నేను, నాకేందో తల తిరిగిపోతుంది, ఎట్లా అయిపోతా ఉంది అంటే ఆయన పోయి కూల్ డ్రింక్ తెచ్చిచ్చారు. అది తాగినా కూడా నా వల్ల కాలేదు. ఇంకా ఆయనకి భయం వేసేసి ఇంటికి తీసుకొని వచ్చేసారు. ఇంటికి వచ్చేసి ఇంకా ట్యాబ్లెట్ ఆ ట్యాబ్లెట్ పడేశాడండి మా వారు. ప్రెగ్నెన్సీ అని తెలిసింది. సరే మా అమ్మ వాళ్ళు తిట్టారు. తిట్టి నీకు ఇంతమంది ఉన్నా, నాకేంటంటే పిన్నులు అత్తలు అందరూ చాలామంది ఉన్నారండి మా ఇంట్లో, మా పిన్నమ్మ వాళ్ళు అందరూ ఒకే ఊర్లో ఉండేవాళ్ళు. ఇంతమందిని పెట్టుకొని నువ్వు ఇద్దరు పిల్లల్ని ఎట్లా చాకేది అని నువ్వు అనుకుంటావా అని చెప్పి అరిచి వాళ్ళు, ఇక మేము ఎట్లా బయటకు వచ్చేస్తున్నాం కదండి, ఇంక బాబు పుట్టేదాకా నేను, నా కొడుకు పుట్టేదాకా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండి ఆ తర్వాత మా కొడుకు. ఇక అసలు ఈ బిడ్డ ఎట్లా పుట్టాడంటే నా తర్వాత కన్సీవ్ అయ్యారు ఒక నెల తర్వాత మా ఆడబిడ్డల పిల్లలు, అంటే మా పెద్ద మామ వాళ్ళ మనవరాళ్ళు కూతురు బిడ్డలు, అంటే మనవరాళ్ళు నాతో పాటు వాళ్ళే కొంచెం అటు ఇటుగా ఒక నెలల తేడాతో వాళ్ళందరూ కన్సీవ్ అయ్యారు నా తర్వాత. వాళ్ళు డేట్లు లెక్కేసుకుంటున్నారు, ఫస్ట్ కుసుమక్క డెలివరీ అవుద్ది, తర్వాత నేను, తర్వాత నేను అని డేట్లు లెక్కేసుకుంటుంటే ఆగస్టులో అయినా కానీ ఆగస్ట్ నుంచి మొదలు పెట్టారండి వాళ్ళంతా కనేయడము. కానీ నేను సెప్టెంబర్ అయినా కానీ కనడం లేదు. అందరూ అడగడమే, ఇదేంది అందరికన్నా ముందు ప్రెగ్నెన్సీ వచ్చి నువ్వు కనలేదేంది, మా మాకంతా పుట్టేస్తున్నారు పిల్లలు అని. తీరా నాకు పెయిన్స్ రాలేదు, ఏమి రాలేదండి. Second time first time doctor Jayaprada అండి, నెల్లూరులో ఫేమస్ డాక్టరు సాయినాథ్ అని జయప్రద, వాళ్ళిద్దరు డాక్టర్స్. అంటే మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఫ్రెండ్ అనమాట ఆయన సాయినాథ్ గారు. తర్వాత వాళ్ళ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ అది, మాకు ఆపోజిట్లోనే వాళ్ళ ఇల్లు, అది హాస్పిటల్ ఇల్లు అన్నీ కూడా. ఆ తర్వాత నేను అక్కడే నాకు రెండు కాన్పులు అయ్యాయి. ఆ రెండు కాన్పుల్లో నాకు మామూలుగానే కాన్పు అయిపోయిందండి. అక్కడ డెలివరీ అయితే ఈజీగా అయిపోయింది, ఇద్దరు పిల్లల్ని అక్కడే కన్నాను. కానీ అప్పుడు ఆమె నాకు పెయిన్ రాకపోయినా వీళ్ళందరూ పుట్టేస్తున్నారు, నేను మాత్రం కనడం లేదే అని డౌట్ వచ్చి మా అమ్మ తీసుకొని వెళ్ళింది అక్కడికి. వాకబుల్ డిస్టెన్స్ అండి దాంట్లో, అప్పట్లో కార్ పడలేదు, స్కూటర్ పడలేదు, రిక్షా కూడా పడలేదు, నడిచిపోయేది ఎదురుగానే కాబట్టి. సరే అని పోయాను. పోగానే ఆమె చూడంగానే అమ్మో ఎంత టైం దాటిపోయింది, అమ్మాయికి పెయిన్స్ రాలేదు అని చెప్పని వెంటనే ఇంజక్షన్లు అవన్నీ వేసేసి పోవడమే ఒక అరగంట గంట కల్లా డెలివరీ అయిపోయింది. డెలివరీ అయ్యాక తర్వాత డాక్టర్ చెప్పారు, ఎందుకంటే మా బాబు పేగేసుకొని మూడు మూడు చుట్లు వేసేసుకొని గొంతుకు కూడా బిగించుకొని ఉందంట అది. అందువల్ల బ్లూగా పుట్టాడు మా అబ్బాయి. బ్లూగా పుట్టేసరికి నాకు ఈ విషయాలన్నీ తెలియదండి. నేను హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాక, అప్పుడు చిన్నదాన్ని నేను ఇవన్నీ ఎంతగా కనుక్కునేది కూడా తెలియదండి. అంతా మా అమ్మ మా వారు వీళ్ళే అన్నీ చూసుకునేవాళ్ళు. అప్పుడు డాక్టర్ గారు, ఆమె జయప్రద డాక్టర్ గారు, మా వారు అసలు మగవాళ్ళని ఉంచరు నైట్ టైం అక్కడ. అట్లాంటిది మీరు ఇక్కడే ఉండండి ఈరోజు, నైట్ ఏమన్నా ఆక్సిజన్ సిలిండర్ అలాంటిది అవసరమైతే ఉండాల్సి వస్తుంది మీరు అని చెప్పి అన్నారు. సరే అని ఉండిపోయాను. ఇంకా మా అమ్మ నైట్ అంతా కూర్చొని ఆ నైటు ఒక సిక్స్ మంత్స్ దాకండి బాబునైతే బట్టల్లో జుట్టు పెట్టి ముక్కులు మాత్రమే బయటకు ఉండేది. ఎందుకంటే చల్లగాలి వచ్చిందంటే వాళ్ళకి ఆక్సిజన్ తగ్గిపోద్ది అనని. ఇక వాడికి అరిచేతులు అరికాళ్ళు ఇవంతా మర్దనా చేయడము, బిడ్డ మళ్ళీ వైట్గా వచ్చేదాకా చేశారండి పిల్లాడు. మా అబ్బాయి కొంచెం తెల్లగా ఉంటాడండి, మా అమ్మాయి కన్నా కూడా కొంచెం కలరేను. కానీ వాడు పుట్టినప్పుడు అట్లా బ్లూగా ఉండేసరికి ఆక్సిజన్ తక్కువైందని చెప్పని వద్దనుకున్న బిడ్డని, ఎవరైనా వద్దు అనుకున్న బిడ్డే వాళ్ళకి సర్వస్వం అవుతారండి. నిజంగా నా జీవితంలో అయితే అదే అయింది. ఎందుకంటే వద్దు ఇప్పుడే మనకి చిన్న బిడ్డ కదా అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అన్నిటికీ నాకు అండా దండ వాడే అనుకుంటాను నేను. ఇప్పుడు ఆ విషయం కూడా సంతోషంగా మీకు చెప్తున్నాను. తర్వాత సెకండ్ టైము ఇంకొకటి ఏంటంటే, ఇట్లాగా అబార్షన్ మాత్రలు వేసుకున్నాను, ట్యాబ్లెట్స్ వేసుకున్నాను కదండి, అందువల్ల ఇట్లా అయింది కదా నాకు, అది గుర్తొచ్చింది. ఆ అమ్మాయి అయితే పాపం ఓవర్ బ్లీడింగ్ అయిపోయి చనిపోయింది. కానీ ఇది కొత్త తరం, అది పాత తరం అండి. అయినా కూడా నేను బతికి బట్ట కట్టాను అని మీతో చెప్తున్నాను. తర్వాత సెకండ్ వన్ ఏంటంటే, మా అబ్బాయికి రెండో సంవత్సరం అప్పుడు మేము ఇంకొక పక్కనే మాకు కొంచెం ఒక వా వాకబుల్ డిస్టెన్స్లోని మను నర్సింగ్ హోమ్ అని ఉంది. ఆ మను నర్సింగ్ హోమ్లో డాక్టరు మా అమ్మకు బాగా పరిచయం అని, ఆ పరిచయంతో ఏమైనా బాగాలేకపోయినా చేసినా అట్లాంటప్పుడు డాక్టర్ దగ్గరికి పోయి చూపించుకుంటుండేవాళ్ళం, వస్తుండేవాళ్ళం. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళానండి. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, నీకు ఎప్పుడన్నా డేట్ వచ్చినప్పుడు పెయిన్గా ఉంటే ఇది వేసుకోమని ఒక బెరాల్గన్ ట్యాబ్లెట్ ఇచ్చింది. నెక్స్ట్ మంత్ నాకు అట్లాగే డేట్ వచ్చినప్పుడు కొంచెం పెయిన్ వచ్చింది. పెయిన్ వస్తే ట్యాబ్లెట్ వేసుకున్నాను, మధ్యాహ్నంగా వేసుకున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ సిక్స్ నుంచి సిక్స్ సిక్స్ థర్టీ నుంచి కొంచెం మేము వరండాలో కూర్చొని ఉంటే నాకు ఒకటే ఏమంటారు దురదండి, ఒళ్ళు ఇచ్చింగ్ వస్తుంది. ఈ కాళ్ళు చేతులు అంతా ఇట్లా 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 నలుపుకుంటా ఉన్నాను, ఇట్లా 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 ఇట్లాగా. అంటే ఎందుకు ఇట్లా దోమలు ఉన్నాయి ఏంది ఇట్లా కొడుతున్నాయి, మాకు నెల్లూరులో ఫేమస్ అండి దోమలు, ఏంది ఇట్లా కొడుతున్నాయి ఏంది అని మా అమ్మతో అంటా ఉన్నా. అమ్మ దోమలు ఒకటే దోమలు అమ్మ కుడుతున్నాయి అని చెప్పి అట్లా అనేసరికి మా అమ్మ తర్వాత ఇట్లా లోపలికి అని చెప్పి లోపలికి తీసుకుపోయే తర్వాత చూస్తే ఒళ్ళంతా ఇంతింత దద్దులు అండి, ఇంతింత పెద్ద దద్దులు వచ్చేసేసి ఒళ్ళంతా రైట్ సైడు ఈ ఇది బ్లౌజ్ అయితే టైట్ అయిపోయింది.
ఇక కట్ చేయాల్సి వచ్చింది దాన్ని. అప్పటికప్పుడు మళ్ళా హాస్పిటల్కి వెళ్ళిపోయాను. రియాక్షన్ ఇచ్చింది కదా, హాస్పిటల్కి వెళ్ళిపోయి ఆమెకే చెప్పాం, మీరు ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకున్నాను ఇట్టయిందంటే. ఇక ఆమె అయితే అసలు నిజంగా ఏమండి, మనము ఊర్లలో వాళ్ళు అందరూ చీరలు ఇట్లా బొడ్లో దోపుకొని వంట పనులు చేస్తారు కదండి, ఆ విధంగా ఆమె ఇట్లా పెట్టుకొని ఎయిట్ థర్టీ అయిపోయింది అప్పటికే టైం. ఆ టైంలో పరిగెత్తుకొని ఆమె వెళ్ళిపోయింది మెడికల్ షాప్ దగ్గరికి. ఆ గోడ దగ్గరికి పోయేసి ఆ మెడికల్ షాప్ అబ్బాయికి చెప్పింది, అర్జెంటుగా రెండు ఇంజక్షన్లు తీసుకొని వచ్చేసింది. వచ్చి నాకు వేసి ఆ ఇంజక్షన్లు రెండు ఇంజక్షన్లు అయిపోయిన తర్వాత కాసేపు పడుకోబెట్టి తర్వాత ఇంటికి పొమ్మని చెప్పి, మేము ఇంటికి వచ్చేటప్పుడు టెన్ అయిందండి, తగ్గిపోయింది. ఇంకా అది మొదలుకొని నాకు ఎలర్జీ స్టార్ట్ అయిపోయి ఆ ఎలర్జీ వల్ల నాకు ఒక కనీసం థర్టీ ఇయర్స్ నుంచి అండి కంటిన్యూగా ఇంకా ఎలర్జీ ట్యాబ్లెట్ నాకు ఇప్పుడు కూడా ఉందండి, అది అలవాటుగానే ఉంది. ఆ రోజు జరిగిన పొరపాటుకి ఇది మటుకు చనిపోలేదు, కానీ ఈ ఎలర్జీ ట్యాబ్లెట్ మటుకు ఈ రోజు కూడా వేసుకుంటున్నాను, ప్రతిరోజు వేసుకోవాల్సిందే అది. ఎందుకంటే మళ్ళా నాకు తుమ్ములు రావడం, ఇట్లా దద్దులు వస్తాయి కదండి ఒంటి మీద, ఈ బాడీలో ఇదంతాను అవన్నీ వస్తాయి. ఎందుకంటే ఆ ఒక్క ట్యాబ్లెట్ నా జీవితాన్ని ఎట్లా మార్చిపోతుంది అన్నట్టుగా అయిపోయింది. ఈ రెండు ఏంటంటే ముప్పై మూడు ముప్పై ఐదు సంవత్సరాల ముందు ఇట్లా జరిగింది, కానీ ఇప్పుడు ఎంత ముందుకు వచ్చిందండి టెక్నాలజీ. అయినా కూడా ఇప్పుడు కూడా పిల్లలు అలాంటివన్నీ పాటిస్తా ఇట్లా జరుగుతుంటే అప్పుడు అనుకున్నాను నేను, అప్పటి రోజుల్లోనే నేను బతికాను, ఈ రోజుల్లో వాళ్ళు ఇట్లా అయిపోతున్నారే అని. చేతులారా వాళ్ళు చేసుకుంటున్నారు, కావాలని కొంతమంది వాళ్ళు బలవుతున్నారు, ఇట్లా రకరకాలుగా జరిగిపోతూ ఉన్నాయండి ఈ ఘోరాలు. ఇది ఈ సంఘటన జరిగింది నేను చూసి దానివల్ల నా జీవితంలో జరిగింది కూడా మీకు చెప్పాలని చెప్తున్నానండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను.